హాయ్ అండి, good morning, happy Sunday. First of all happy Sunday and Palm Sunday. మీ అందరికీ మట్టల ఆదివారం శుభాకాంక్షలు అనమాట. ఏం చేసి మట్టలు అనగానే మట్టలు తీసుకెళ్తున్నాం, కొబ్బరి మట్టలు.
అయ్యా పోయి పట్టేస్తాకి. హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అందరికీ అయితే మట్టల ఆదివారం శుభాకాంక్షలు అండి. మస్కా పండుగ శుభాకాంక్షలు. పిల్లల కోసం మట్టలు అయితే లేవు.
ఈరోజు యాక్చువల్లీ ప్రతి వాళ్ళు కూడా, మేము చిన్నప్పుడు కూడా ఆదివారం పండుగ ఎటు వచ్చింది కాబట్టి శనివారం సాయంత్రం వెళ్ళి మట్టలు తెచ్చుకునేవాళ్ళం అనమాట.
అది
గుంటూరులో వచ్చని చెప్పే కదా, ఆ పని మీద చెప్తా ఇదంతా అక్కడే టైం సరిపోయింది. మా వాడు అన్న వెళ్దాం అన్న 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 అంటున్నాడు. వెళ్దాం లేరా అని చెప్పి అన్న, కానీ కుదరలేదు వెళ్ళేదానికి. 5 గంటలకే లేసాం. ఎంతమంది లేచారు అనుకున్నారు 5 గంటలకి? నేను చూపిస్తాను ఆగండి.
ఐదుగురు లేదు,
ఐదుగురు ఆరుగురు ఏడుగురు లేసాం.
ఆరుగురు, ఏడుగురు.
ఈ రెండు రూపాయలు అడుగుతున్నా.
అయితే ఇంకా ఇప్పుడు వెళ్ళేసేసి మట్టలు నరుకు రావాలి. అదే సురేష్కి నాకు ఒక జాయింట్ పాయింట్ ఉంది చూసారు, అక్కడ ఉంటాయి అన్నమాట మట్టలు. అక్కడికైతే వెళ్తున్నాం. అందుకని మా వాడు లేచి మన తమ్ముడిని తీసేదానికి అద్దం తుడిచాడు చాలా తర్వాత. అది కూడా క్లియర్ చేసాం కదా రోడ్డు మనం మట్టి లేకుండా. ఇప్పుడైతే ఆ బ్రేకులు పడినా పడకపోయినా నిదానంగా దగ్గరే కాబట్టి అక్కడికైతే వెళ్దాం. మట్టలో మట్టలో మట్టలు అని చెప్పి నేను అటు నుంచి గందరగోళం చేసేస్తున్నారు నన్ను. వాళ్ళు ఎవరనేది కూడా మీకు ఇప్పుడు చూపిస్తారు ఆగండి. <laughs> బన్నీ మాత్రం ఎప్పుడు తిప్పేసుకోవాల్సిందే.
అన్న పొద్దున్నే లేకంగా అంటుంది.
ఇదిగోండి వీళ్ళైతే ఈ నాకు తెలిసి ఎప్పుడు లేచి ఉంటారు. ఎంత తొందరగా లేచారా? లేచే ఉండరు చాలా సార్లు. అవును, నువ్వు లేకత్తావు అనేసి.
నేను
నువ్వా? నీది ఆశ్చర్యంగా ఉంది. <laughs> ఏం కావాలి?
మాట్లా
మట్ల 4 బాబాయ్కి నాకు
ఎన్ని? ఎవరికి?
5 5.
ఒక్కరికి.
5. ఓకే, ఇటు ఆయుధం పట్టరా ఆయుధం. సరే ఝాన్సీ,
అయ్యా ఒక్కడు బిందె ఎత్తుకొచ్చి కదా.
మీరు పూలు కోసుకోండి. ఇదిగోండి, ఇది సురేష్ వెళ్ళే దారి, ఇది మనం వెళ్ళే దారి కదా. ఇందులో అయితే మన తమ్ముడిని పార్క్ చేసాం. యాక్చువల్లీ ఇదంతా ఒక పెద్ద గుబురు అడవి లాంటిది. చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. బొడ్రు బాయ్ అంటారు. ఇక్కడ ఉండయి అని ఎందుకో సందేహం, అందుకే ఇటు వస్తున్నాం అనమాట. అంటే ఇంత గుబురులో ఉంటాయి కదా అని. మీకు ఈ గుబురులో పాములు కూడా ఉంటాయి, జాగ్రత్త. మా ప్రాంతంలో రేర్గా దొరుకుతాయండి ఈత మట్టలు. కొన్ని ప్రాంతాల్లో అయితే ఇది చూసారా, ఇది చిన్నప్పుడు మంచినీళ్ళు దొరికిన బాయ, దీన్నే బోర్డర్ బాయ్ అంటారు. అందుకే దీనికి ఆ పేరు వచ్చింది. మనకి ఈత మట్టలు కనపడతల్లా. మిల్కీ ఏడే ఉంటాయని గట్టిగా చెప్పావుగా. చాలా కూడా వచ్చేసాంరా చెట్టులో నుంచి.
మా ఏరియాలో ఈత మట్టలు అయితే ఉండవు, తాడి చెట్లు అయితే విరివిగా ఉంటాయి. నో ఛాన్స్ అండి. చాలా దూరం నడిచి వచ్చాం, అయినా ఒక్కడు కూడా లేదు. ఏడే ఉంటాయి అన్నావు కదరా.
నిజం అన్నా, సాలన్నీ వాళ్ళు కూడా రోజు ఇక్కడే చేసుకొస్తారు ఈత మాటల రోజు.
పద పద, లేవులే పద. మనకేమో చాలా రోజులు అవుతుంది కదా ఆటోలో ఎదర టైర్ గాలి మొత్తం పోయింది, అది బాగా ఇబ్బంది పెడుతుంది అనమాట హ్యాండిల్ తిప్పేదానికి కూడా. చూద్దాం ఏదైతే అది అయింది. మనకు ఊరు పక్కనే దొరికినాయి, నక్కలవారిపాలెం పక్కన.
ఇదిగో 1 2 3 3 ఉన్నాయి అన్న.
ఇక్కడ చూసారు కదా ఈత మట్టలు, అయితే కోద్దాం. మూడేం చాలా ఉంటాయి. బాగాలేదు కదా
మన రెండు అయ్యన్నా.
ఇంతసేపు చేయడానికి ఒకటి దొరికిందండి మంచిది. కదమ అవన్నీ బాగుండలేదు. ఏదైతే అదైందని చెప్పి చింతాయపాలెం ఊరు ఉందట్టు, అక్కడికైతే వెళ్దామని ప్లాన్ చేస్తున్నా. ఇదిగోండి లక్కీగా తమ్ముడు చికెన్ షాప్ పక్కన అయితే మనకి ఈత మట్ట చెట్లు కనిపించింది. బాగుండా బాగా పోయినా ఇక్కడ తీసుకుని వెళ్ళిపోతామే. బాగున్నాయిరా మిల్కీ.
ఇదే లాస్ట్ అండ్ ఫైనల్.
అవును ఈత కాయలు కూడా వచ్చినాయండి, పచ్చిగా ఉండే చూడండి. అయ్యా మన టైర్లో గాలి లేదు అసలు, చాలా ఇబ్బంది పెడుతుంది. ఇటు ఇటు
హాయ్ ఫ్రెండ్స్.
మీ సంపద కోసుకెళ్తున్నాం,
ఆడ కూడా ఉన్నాయిగా, ఆడే చేశారా మరి?
అక్కడే కోసింది.
పూలు అవి కూడా ఉన్నాయిగా,
హ్యాపీ సండే. అరే మిల్కీ పూలు ఉండే కదరా.
అక్కడ ఉన్నాయి, అటు ఉన్నాయి.
అబ్బే మనోళ్ళు ఎట్టగాడ చూస్తారు ఇంటికాడ పూలు చాలా కనపడ్డా కుర్రోడు.
ఏం చేస్తాం?
నువ్వే బిజీ అయిపోయావు.
నేను బిజీ అయ్యారా?
తమ్ముడు. ఓకే అన్న.
మట్టల ఆదివారం శుభాకాంక్షలు.
బాగాలేదు, చేతులు బాగాలేదు. ఓకే.
యాస్. సరే మరి లేట్ అయిపోతుంది చర్చికి.
Okay okay, bye bye friends.
Bye friends. పద, తీసుకోండి.
సరిపోవట్లేదు.
తీసుకెళ్ళిపో. ఇంకెవరికైనా లేకపోతే చెప్పు, ఇక్కడ ఉండే. సరేనా?
ఇంకెవరికన్నా కావాలంటే చెప్పండి.
సరేనా ఏంజల్?
అన్న వద్దన్న, మా ఇంటికాడ అన్నయ్య అన్న.
లేకపోతే ఎవరికైనా లేకపోతే చెప్పు, ఇక్కడ ఉండయని.
అమ్మమ్మ
అదండి సంగతి. ఒక ముగ్గురు పిల్లలు ఎత్తుకెళ్ళారు మన దగ్గర. ఇంకొన్నాయి, ఇంకో నలుగురు ఉన్నాయి. మిల్కీ సాధించాడు, దగ్గర పడ్డాడు.
పెట్టుకున్నావుగా
ఏం మిల్కీ?
నాది ఇప్పుడు వేసుకుంటుందా వెయ్యి.
ఇది పెద్ద మట్ట.
నాదే ఇప్పుడు అది. ఏది? అది అమ్మ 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 పూలు పెట్టింది.
ఈరోజైతే ఝాన్సీ అక్క పంపించిన బట్టలు, శ్రీదేవి అక్క పంపించిన చెప్పులు అయితే యూస్ చేస్తున్నారు అన్నమాట వీళ్ళు. కొత్త చెప్పులు, కొత్త బట్టలు.
అమ్మ నాదే ములుగుతుంది.
కానీ రా, కానీ స్నానం చేయి నువ్వు, టైం అవుతుంది.
నాకైతే నేను వెళ్ళిపోతా.
ఆడు చూడు ఎంత తీక్షణంగా పెడుతున్నాడు. ల్యాబ్లో టెస్టులు చేస్తారు చూసా సైంటిస్టులు.
మరి ముళ్ళు గుచ్చుకుంటాయి, జాగ్రత్తగా పెట్టాలి. అది నేను ఒకటి పెట్టేసి ఆల్రెడీ
ఇదిగో
ఇదిగోండి అన్సిక అయితే రెడీ అయిపోయింది.
అమ్మ పెట్టింది బాగుంది.
అక్కడక్కడ పూలు పెట్టలేదన్న.
అవునా
పెట్టాక
ఆహా, ఏం అక్కడక్కడ పెట్టలా,
రాలిపోయి ఉంటాయి.
సితారపా, కనకాంబరాలు కోసుకొద్దాం మన చెట్టులో.
నానమ్మల తాళ్ళు,
ఇక్కడ తప్పదు. పో.
నానమ్మల తాళ్ళు కూడా ఉంది.
భలే ఉన్నాయి బట్టలు.
అత్త పంపించింది.
అవును.
నాదే పెద్ద
ఇగో సితార రెండు ఇగో నువ్వు.
నాడే అసలు అట్ట కోసేసిద్ది.
అవునా?
ఇదిగో చూడ.
ఆహా, అట్టొద్దమ్మా, అయితే ఆగు. ఇట్లా కుత్తికిలోకి పట్టుకుని ఇది కూడా రావాలి ఇట్లా.
ఆహా, ఇప్పుడే నువ్వు పూలు పట్టుకో, పూలు పట్టుకో.
నువ్వు గౌన్ పట్టుకో, గౌన్లో వేసుకో.
నాన్న ఇదిగో
అట్లా కొయ్యాలి.
నాకు వచ్చి కోస్తాం, అందుకే నేను రోజు కోస్తా పువ్వులు అమ్మ కోయమన్నప్పుడు. ఏంది నన్ను పడేస్తా?
జారిపోతుంది, తీసుకో. ఇగో
నేను చాలా ఉన్నానా?
చాలు, ఇక్కడ ఇవే ఉంది. పద,
ఏడైపోయింది.
చాలు పదండి. ఏట్రా, ఆగు ఆగు, చూపి ఎన్నైనాయో.
చాలా అయింది.
చాలు పదండి.
అవి సరిపోతాయిలే మాకు.
బాగుండలేదండి. అయిపోయింది కాపు. నో యూజ్, ఇటు వల్ల వెళ్ళిపోతున్నాయి ఏందో మరి. కాయలు మొత్తం అలాగే ఉన్నాయి, అదేందో మరి పురుగు పట్టేసేసి. బే మొత్తం పురుగు. మీరు కూడా వెళ్ళిపోండి.
నా పేరు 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 చెప్తా.
అమ్మ ముసలమ్మైంది. మే జుట్టు నొప్పి ఆగు.
ముసలమ్మ అయిందా?
తెల్ల ఎడుగులు బేగనా ఉంటుంది.
మ్యాగీ
యా తెల్ల ఇంటికి వచ్చినాయి ముసలమ్మ అయ్యా.
ఏవో తెల్లంటుకలు బేగ రావటం వచ్చింది.
నానా ఇక గాజులు బాగుంది.
కాళ్ళు వచ్చింది.
కాదు మెరుపులు ఏమండి ఆడ?
50 రూపాయలు గాజులు. మల్లెపూలు గాజులు అంటే
మెరుపులు గాజులు ఉంది.
మెరుపులు గాజులు చిరక్కాయ కూడా ఉంది.
బాగుంది. నీకు బాగుంది. నీకు మాత్రం ఏం పువ్వులు లాంటి గీగులు లాంటివి ఏం లేవే.
నాయే నాకు నాకు నా ఎంత రావాలంటే బిడ్డపైకి నాకు వచ్చేసింది కూడా.
కాటీ పెట్టుకోండి.
నేను లోపల పెట్టుకుంటా.
కాటికి పెట్టుకోండి, ఏం కాదు. ఉంది ముందు సితారకు పెట్టు.
అక్కలు పెట్టి పెట్టు. ఏంది
ఏం లేదులే.
ఏ అమ్మేంది దీంట్లో వచ్చి తలకెత్తుకొని మరి దీంట్లో పై టక్కలు పెట్టు,
ఫస్ట్ అక్కాళ్ళకి పెట్టంట.
పై టక్కలు పెట్టు. బయట పెట్టించుకోవాలి.
ఇడిరు ఓనా దేవుడు వస్తున్నాడు పైనుంచి. కట్టు పెట్టు, కళ్ళు పైకి తెరిచి అటు పెట్టు, గాలి కొడుతుంది కమ్మగా.
లేవా నీకు కూడా కాటీ పడుతుందా?
అమ్మా ఇది పోయి టానిక్ తెచ్చాక నిన్న
తెచ్చి ఏళ్ళు కాటాను
ఒక మూత మందాను ఒక మూత నీళ్ళు ఉదయం సాయంత్రం పోయి ఝాన్సీ.
నీళ్ళు పోయమన్నారా?
ఒక మూత మందు నీళ్ళు, ఒక మూత నీళ్ళు.
పిల్లని చూడు, పిల్ల చక్కగా పెట్టుకునేది. పిల్లని చూసి నేర్చుకోండి. సరే సరే నాన్న, అది అయిపోయింది. చక్కగా పెట్టుకునేది.
ఆడుకో.
చేది చర్చి స్టార్ట్ అయింది.
పైకి ఎత్తున్నాను. అరే వాళ్ళకి నువ్వు పెట్టుకుంటావని చెబుతుంటే
తుడుచుకునిద్దే నిదానంగా తుడుచుకో కావాలి, కళ్ళు ముఖం మొత్తం అయిద్ది.
నన్ను ఊరు నాన్న.
కళ్ళు తెరువు.
కళ్ళు తెరిస్తే ఊదేది.
నిద్ర వస్తున్నట్టు.
ఎట్రా నిద్ర వస్తున్నట్టుంది ఎట్రా. అమ్మాయి కంటికి సగం అవ్వలేదు ఝాన్సీ, అవ్వలా చూడు. కళ్ళలో పెట్టుకుంటే ముక్కులోంచి వస్తుంది. రెడీయా? నేనేస్తా కంగారొద్దు. లూజ్ అవుతాయి జాగ్రత్త. రెడీ. అది
ఇప్పుడు అక్క ఇల్లు నాది చక్కర నీయే అంతక్కయే. కట్ట సరిపోయింది మనిషికి. నాకు కూడా.
ఇట్టాగా వేసుకోండి సరేనా?
ఇప్పుడు చిరకాయ చిరకడియే.
ఎయ్
నానా నానా అక్కయ్య కలరా, నా కలరా, అంతక్క కలరా.
నేను చూస్తున్నా మా.
ఇగో ఇది ఇది ఒకటి.
కానీ కానీ పాటలు పాడాలి, వెళ్ళి పాట పాడుతున్నారు. ఇది ఎంత ఎత్తుకెళ్తున్నా?
ఇది ఎవరు అన్సి? ఇది
కాదు అక్క, ఇది
సిరి ఇదిగో.
అదిగో నాన్న, పైన ఉంది. నానా నువ్వు నా పైన పెట్టు. అదిగో అది నాది. మీ జాగ్రత్త పట్టుకో, ఓడిపోతాయి.
మెల్లిగా మెల్లిగా ఇటు చూడు, ఇటు తిరగండి. దూరంగా ఉండాలి గుచ్చుకుంటే. ఎలాంటి పోండి.
పాట పాడండి అమ్మా.
బాయ్ నాన్న, బాయ్ నాన్న, బాయ్.
బాయ్, జాగ్రత్త. బాయ్.
కూర్చోండి రా.
అమ్మ అది కాదు, పెద్ద మట్లే.
మట్టలతో మరి మట్టలాదివారం సందర్భంగా పురవీధుల ద్వారా దేవుని మహిమపరుస్తూ ఉన్నారు. కాబట్టి మిగిలిన వారు కూడా సిద్ధపడాలని ప్రభునామంలో తెలియజేస్తూ ఉన్నాం. త్వరగా రావాలని మనం చేస్తూ ఉన్నాం.
ఇప్పుడైతే ఊర్లోకి వెళ్తున్నారు కదండి. అన్ని వీధులు తిరిగి అట్లా పాటలు పాడుకుంటూ వెళ్తారు. ఝాన్సీ కూడా వచ్చింది చూడండి, దగ్గరుండి తీసుకొచ్చింది.